ప్రధానంగా నందికొట్కూరు మండలంలో, నందికొట్కూరు నియోజకవర్గంలో నీళ్లు ఇవ్వాలని నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు కూడా అక్కడ ప్రామిస్ చేశారు, ఈ ప్రాంతానికంతా నీళ్లు ఇస్తానని. నీళ్లు ఇస్తానని ఆయన ప్రామిస్ చేశారు. ఇక్కడ ఉద్యోగం చేయడానికి అనేక సంస్థలు ఉన్నాయి. ఈరోజు Rayalaseema Saaguneeti Sadhana Samithi ఒకటే బాధ్యత కాదు, రమేష్ గారు, రఘురాం గారు కూడా బాధ్యత తీసుకొని మీ గ్రామాల్లో ఆ జనాలు రోడ్డు మీదకి తీసుకొచ్చే బాధ్యత తీసుకురండి, కలిసి పోరాడదాం. ఇది ఎవరో చేసేది కాదు, ఎవరింట్లో జరుగుతున్న పెళ్లి కాదు. మనం అందరం కూడా సమాజ కళ్యాణం కోసం చేస్తున్న కార్యక్రమంలో మీటింగ్లోకి వచ్చి మైకులు తీసుకొని ఇక్కడ లేదు అక్కడ లేదంటే జరిగే కార్యక్రమాలు కాదు. పదమూడు ఏళ్లుగా, పదహైదేళ్లుగా, లేకుంటే రాయలసీమ చరిత్రలో ఇదే జరుగుతూ ఉన్నాయి. మైకులు తీసుకొని అది జరగలేదు, ఇది జరగలేదు. అందరము నిబద్ధతగా ఎవరి స్థాయిలో వాళ్ళము ఇంట్లో నుండో, వీధిలో నుండో, గ్రామంలో నుండో, పట్టణంలో నుండో జనాన్ని కదిలించగలిగితే మనం ఉద్యమం చేయగలుగుతాం. కానీ లేకుంటే చేయలేము. ఊరికే మైకులు తీసుకొని మాట్లాడితే కాదని చెప్పుకుంటూ ఈ రోజు మనకు ఛాలెంజ్ విసురుతూ పత్రికల్లో వార్తలు వచ్చాయి. ఈ వార్తను చదువుతాం మీకు. ఇది గండికోట ఏటా జలకళ అనే ఒక వార్త. గండికోట ఏటా జలకళ అంటే దీని చిన్న వార్త. గండికోట ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు టీఎంసీలకు గాను ఇరవై ఆరు పాయింట్ పది టీఎంసీల నీటి నిల్వ ఉంది. ఏటా అంతే స్థాయిలో నీటి నిల్వ చేస్తూ రైతుల సాగు కష్టాలను దూరం చేస్తున్నారు. ఇక్కడ నుంచి అనుబంధ జలాశయాలైన వామికొండ, సర్వరాయ సాగర్, మైలవరం, సిబిఆర్, పైడిపాలెం లకు కృష్ణా నీటిని తరలిస్తూ మొత్తం ఆయకట్టును సస్యశ్యామలంగా మారుస్తున్నారని చెప్పి న్యూస్ టుడే వాళ్ళు ఈ రోజు వార్త రాశారు ఈనాడు పత్రికలో. మరి మా వెల్లాల సహదేవ్ రెడ్డి అన్న, మా వరలక్ష్మి అక్క వచ్చి ఇక్కడికి ఇది అబద్ధం అంటుంది. ఎవరు అబద్ధం చెప్పారో తేల్చుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఈ రోజు ఈ వార్త రాసిన ఈనాడు మేనేజ్మెంట్ ను మీరు రండి, గండికోట ఛాలెంజ్ చేద్దామమ్మా, ఛాలెంజ్ చేస్తాం. ఇదే నినాదంతోనే రేపు పత్రికా ప్రకటనలు మీరు ఇవ్వండి, అక్కడ ఇవ్వండి, మీరు రాసిన వార్త తప్పు, మీరు రండి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం అని చెప్పి అక్కడికి చేద్దాం. ఇది తప్పుడు భావజాలాన్ని, అంటే ప్రభుత్వాలు ఒక తప్పుడు భావజాలాన్ని ప్రజల మస్తిష్కాల్లో ఎక్కించుకోవడం వల్ల ఇదంతా జరుగుతుంది. అందువల్లనే మా రఘురాం గారు ఈ రోజు మాట్లాడుతున్నారు, మీరు చిత్తూరుకు నీళ్లు తీసుకుపోతున్నారు, అనంతపూర్కు నీళ్లు తీసుకుపోతున్నారు, లేదా కర్నూలు పశ్చిమ ప్రాంతాలకు నీళ్లు తీసుకుపోతున్నారు, మాకు నీళ్లు రావడం లేదని. ఎక్కడికి నీళ్లు రావడం లేదన్నా నందికొట్కూరుకే కాదు, చిత్తూరుకు నీళ్లు రావడం లేదు, మా కుప్పానికి కూడా నీళ్లు పోవు. అవన్నీ కూడా ఈ రోజు మూడు వేల ఎనిమిది వందల యాభై క్యూసెక్కులతో పారవలసిన మల్యాల నుండి మూడు వేల రెండు వందల యాభై క్యూసెక్కులకు పారించిన తర్వాత పది రోజుల తర్వాత దాన్ని రెండు వేల ఎనిమిది వందలు తగ్గించారు. ఎందుకు?
అక్కడ రిజర్వాయర్లు లేవు, పంట కాలువలు లేవు. రిజర్వాయర్లు నిండిన తర్వాత ఏం చేస్తారు? ఎక్కడికి పోతాయి నీళ్లు? పందికోన రిజర్వాయర్లో అరవై ఒక్క వెయ్యి నాలుగు వందల ఎకరాలకు నీళ్లు పారవలసిన కర్నూలు జిల్లాలో ఉన్న ఒక దాంట్లో పదమూడు సంవత్సరాల కింద జాతికి అంకితం చేసిన ప్రాజెక్టులు, మరీ ముఖ్యంగా వార్తల గురించి రాయాలి. రెండు వేల పదమూడులో జాతికి అంకితం చేస్తే, ప్రాజెక్టును జాతికి అంకితం చేశారంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లో పూర్తి స్థాయిలో నీళ్లు పారాలంటే పత్రికలు యాజమాన్యం ఏం రాస్తుందో తెలుసా? జాతికి అంకితం అని రాయరు, ట్రయల్ రన్ అని రాస్తారు. అది ఆ భావజాలాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు పత్రికలు జాతికి అంకితం అంటే ప్రాజెక్టు పూర్తి చేసి దాంట్లో నీళ్లు వదిలేదాన్ని పదమూడు వేల ఎకరాలకు పారింది. పదమూడు వేల నుండి ఈ రోజు అరవై ఒక్క వేల ఎకరాలకు నీళ్లు పారకుండా నేనే ఈ ప్రాజెక్టు మొదలు పెట్టాను, నేనే శంకుస్థాపన చేశాను, నేనే కట్టాను, నేనే నీళ్లు ఇస్తున్నానన్న చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలకడం కోసం, చంద్రబాబు నాయుడుకు ఒత్తాసు పలకడం కోసం ఈ పత్రికలు ట్రయల్ రన్ అని రాస్తున్నారు. మరి ఇంతకంటే దుర్మార్గం ఏముంది? ఆ కోణంలో ఆలోచించే పరిస్థితి చేయాలి. ఇదే విధంగానే గండికోట నుండి కాకుండా ఇంకొక ప్రాజెక్టులపై పక్కాగా ముందుకని ఈనాడులో ఒక వార్త వచ్చింది. దీంట్లో కూడా చిన్న వార్త రాస్తాను. తొలి ఏడాదిలో ఐదు ప్రాజెక్టులకు ప్రాధాన్యం ఇచ్చారు. ఎవరు? మన బాబు గారు ఐదు ప్రాజెక్టులకు ప్రాధాన్యత ఇచ్చారు. అందులో హంద్రీనీవా సుజల స్రవంతి పనులు ఒక కలికి వచ్చే ఒక కొలికి వచ్చాయి. ఇప్పటికే కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లారు అని అన్నాడు. మరి అన్నలేమో నీళ్ళేమో పారడం లేదంటున్నారు, ఈ పేపర్ అయినా రాశారు. మరి మీరు ఈరోజు హిందూపూర్ నుండి మా ప్రభాకరంలో, అనంతపురం నుండి మా ప్రభాకరంలో, మా రామ్ కుమార్ అన్నో, గంగిరెడ్డి అన్నో, అయ్యా రావయ్యా నీ మేనేజ్మెంట్ ఎవరో, ఎక్కడ నీళ్లు వచ్చాయో అందరినీ వాళ్ళ కొలికి ఎక్కడ తీసుకుపోయాయని చెప్పి వాళ్ళు బజారుకి ఇచ్చే కార్యక్రమానికి ఈ రోజు భారతీయ మన ఉద్యమం మొదలవుతుంది. కనుక ఆ ఉద్యమానికి మీరు శంకారాం పురిచన్న ప్రభాకర్ అన్న సిద్ధమేనా? ఏమైనా న్యూ డెమోక్రసీ గట్టిగా సిద్ధం. అదేవిధంగానే ఈ రోజు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారన్న, ఏడు వందల అరవై ఏడు టీఎంసీలు సముద్రంలోకి పోయాయి. ఈ సారాంశం ఏంటంటే పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ ద్వారా రాయలసీమకు నీటిని తరలిస్తున్నారు. దానికంటే ముందు ఇంకొక వాక్యం రాశాడు. శ్రీశైలం నాగార్జున సాగర్ లో జల ఉత్పత్తి చేస్తూనే కాలువల ద్వారా పంటలకు సాగునీరు అందిస్తున్నారు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ ద్వారా రాయలసీమ నీటిని తరలిస్తున్నారు. చంద్రబాబు మళ్లీ సీఎం కాగానే హంద్రీనీవా కాలువ విస్తీర్ణ పనుల విస్తీర్ణ పనులకు అధిక ప్రాధాన్యత ఇచ్చి వంద రోజుల్లోనే పూర్తి చేశారు. ఆ ఫలితాలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఎవరికి కనిపిస్తున్నాయన్న ఈ ఫలితాలు? ఆ ముఖ్యమంత్రి గారికి తాబేదారులు ఉన్న పత్రికా యాజమాన్యానికి కనిపిస్తున్నాయి ఆ అంశాలు. కానీ మనకు ప్రజలు కనపడ్డంలా. మనకు కనపడని అంశాల వల్ల కనపడుతున్నాయంటే వాళ్ళన్న గుడ్డోళ్ళే ఉండాలా, మనమన్న గుడ్డోళ్ళే ఉండాలా? ఎవరు గుడ్డోళ్ళో తెలుసుకునే దానికి ఒక ఈ రోజు నుండే ఒక ఉద్యమాన్ని ప్రారంభించడానికి మీరు సిద్ధమేనా? సిద్ధమా అంటే అందరూ చప్పట్లు కొట్టాలి. సిద్ధమేనా?
కనుక ఈ రోజు అన్నలు అడిగారు పైకెక్కినప్పుడు, ఈ రోజు ఏదైతే ఈ మనకు కనపడుతున్న ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ ద్వారా ఇరవై రెండు వేల క్యూసెక్లు తీసుకోవడానికి మనం పెడుతుంటే దీన్ని పూర్తి చేశారు. ఎవడికి నర మానవుడికి కళ్ళకు కనపడకుండా, ఈ ప్రాంతంలో తిరిగే వాడికి కూడా కళ్ళకు కనపడకుండా పూర్తి చేశారంటే ఎవరు చేశారు, ఎవరు చేశారు, ఎవరు చేశారంటే ఇక్కడ చేపలు బెస్తవాడు ఒక ఆయన చేపలు పడుతున్న ఆయన డిగ్రీ చదువుకున్న పిల్లోడు రెండు వేల ఇరవై రెండులో పూర్తి చేశారన్నారు అన్నాడు. మా అన్న అడిగాడు రెండు వేల ఇరవై రెండు అని నీకు ఎట్లా గుర్తు అంటే ఆ సంవత్సరం నేను డిగ్రీ పాస్ అయ్యాను సార్ అన్నాడు. అంటే ఒక బెస్తవ కుర్రవాడు ఇక్కడ పట్టుకుంటూ చేపలు పట్టుకుంటూ జీవనం గడుపుకుంటున్న వాడు డిగ్రీ చదువుకున్న వాడికి తెలిసిన విషయం మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ తెలియలేదు, ఏం చేశారు అని నాకు తెలియలేదు అంటున్నారు. మరి ఎవరు చేశారు? ఈ రోజు చాలా మంది వైఎస్ఆర్సీపీ అభిమానులు ఉండొచ్చు ఇక్కడ, వాళ్ళంతా చాలా గొప్పగా చెప్తూ ఉంటారు, మా జగనన్న ఈ రోజు ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఇరవై వేల క్యూసెక్కులు నీళ్లు తీసుకురావాలనుకుంటే అడ్డుపడుతున్నారు అని చెప్పి ఆ జగనన్న చేసిన ద్రోహమేనా ఈ రోజు ఈ బనకచర్ల ఈ ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ మూసేసిన ద్రోహం. మరి ఈ ద్రోహం ఎవరు చేశారు? జగనన్న చేస్తే చంద్రబాబు నాయుడు కళ్ళు తెరుచుకొని చూశాడా? రెండు వేల ఇరవై మూడులో ఇదే రెగ్యులేటర్ మీద ఎక్కి దాన్ని చూసి దాన్ని ఈ రోజు కొనసాగిస్తున్నారు. అంటే పాలకులు ఎవరైనా జగనన్న అయినా చంద్రబాబు అయినా వాళ్ళకు కావాల్సిందే ఒకటే ఒకటి, మట్టి పని చేసి కాలువలు తీసేస్తే మట్టి పని చేసి కాలువలు తీసేస్తే డబ్బులు వస్తాయి. మీ పంట కాలువలకు నీళ్లు అవసరంలా. ఎస్ఆర్బిసి కాలువలు ఇరవై రెండు వేల క్యూసెక్లకు వెడల్పు చేయాల్సి ఉంటే ఈ రోజు మా వెంకటేశ్వరరావు చెప్పాడు కృష్ణనగర్ నుండి పదివేల క్యూసెక్లు వాడడం వల్ల పదమూడు వేలు పోతే నా వేలు పొలాలు మునిగిపోతున్నాయని. అక్కడ వాడవాళ్ళ దగ్గర ఒక ఆయన్ను పిలిచి మాట్లాడితే ఏం చేస్తున్నారన్నా ఇక్కడ మీకు కనపడుతుంది స్పష్టంగా ఒక ఒకటి కనపడుతుంది కనపడుతుంది అక్కడ బ్రిడ్జి. వాడు పదకొండు వేల క్యూసెక్లు ఉన్నప్పుడు ఆ ఇరవై నాలుగు వేల క్యూసెక్లు చేసిన తర్వాత కాలువ వెడల్పు చేశారు, స్తంభాలు వేశారు, పిల్లర్స్ వేశారు, దాని మీద అక్వాడక్ట్ కట్టలేదు. ఎన్ని సంవత్సరాల తర్వాత అన్నా రెండు వేల ఐదులో జరిగితే ఇరవై సంవత్సరాల తర్వాత అక్వాడక్ట్ కట్టి కేసీ కెనాల్ ఆయకట్టుకు పక్కనున్న గ్రామాలకు అది రెండు వందల ఎకరాలు కావచ్చు, నాలుగు వందల ఎకరాలు కావచ్చు, ఐదు వందల ఎకరాలు కాకపోతే మనం మాట్లాడలేకుండా నోరు మూసుకొని ఉన్నాం. ఇట్లాంటి పరిస్థితి మీరు ఈ కాలువ వెంబడి యాభై ఏడు కిలోమీటర్లు గోరుకల్ వరకు పోతే పదహైదు స్ట్రక్చర్లు కనపడతాయన్న. పదహైదు స్ట్రక్చర్ లో మా వెంకటేశ్వర లాగా ఒక అర్ధ ఎకరా రైతు ఉండొచ్చు, ఒక ఎకరా రైతు ఉండొచ్చు. ఆయన డ్రైవర్ గా పనిచేసి జీవితం అంతా చేసి చేసి అలిసిపోయి పొలం ఒక ఎకరా గుత్తకు తీసుకొని చేస్తున్న రైతన్న ఉండొచ్చు. ఆయన బతుకు అర్ధ ఎకరా ఒక ఎకరా మీదనే. మీలాగా రాజసౌధాలు వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్న వాళ్ళు కాదు, వాళ్ళ జీవనం అంతా కూడా అర్ధ ఎకరా మీదనే ఆధారపడింది, ఒక ఎకరా మీదనే ఆధారపడింది. వాళ్ళ జీవనాన్ని చూడలేని ప్రభుత్వాలు ఎందుకు మనకని ఒక తిరుగుబాటు ఉద్యమానికి సిద్ధం కావాలి అని అనుకుంటే మనం మైక్లు తీసుకొని మాట్లాడడం కాదు, గ్రామ గ్రామానికి పోయి ఏ మా వెంకటేశ్వరులను, మా శ్రీనివాసరెడ్డిలను, మా ఎంసీ కొండాలను కదిలిస్తే, మా వెల్లాల సౌదరెడ్డిలను కదిలిస్తే ఆ ప్రాంతంలో ఉన్న ఇబ్బందులు తెలుస్తాయి. ఆ ఈ రోజు ఇక్కడ ఈ ప్రాంతం నుండి నీళ్లు నలభై నాలుగు వేల క్యూసెక్కులు మన ప్రాంతానికి తీసుకుపోవాలంటే ఈ కాలువలను వెడల్పు చేయకుండా మనకు దీన్ని ఎత్తిపోతల పథకాన్ని ఎనభై వేల క్యూసెక్కులు చేస్తామంటే రాయలసీమ వాళ్ళంతా సంతోషపడ్డారు. ఇరవై వేల క్యూసెక్కులని ఇరవై వేల క్యూసెక్కులు నీళ్ళన్ని రైట్ రాయల్ గా ముప్పై వేల క్యూసెక్కులు తీసుకుపోవడానికి ఎస్ఆర్బిసి రెగ్యులేటర్ ఆ పక్కకు మళ్ళించారు. ఏమి హక్కుగా మరలిచ్చారు? ఏ జీవోతో ఇచ్చారు? జీవో లేదు, వాళ్ళ ఇష్టానుసారం తీసుకోపోతుంటే మనం కళ్ళు మూసుకొని ఉన్నాం. మనం జగనన్న అభిమానులు అయితే జై జగనన్న అన్నాం, చంద్రబాబు అయితే జై చంద్రబాబు అన్నాం. ఈ రోజు ఉద్యమం చేస్తుంటే రెండు వేలు ఇంతకుముందు నిద్రపోతున్నాం అని అడిగే సోషల్ మీడియా మిత్రులు ఉన్నారు. బాబు బాబు యొక్క సైకో ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళకు కూడా తీరిగ్గా సమాధానం చెప్తున్నాం. వాళ్ళు కూడా మన వైపు వచ్చి అన్న మీరు చేసినది మంచి పనే, మేము కూడా చేస్తామని మాట్లాడుతున్నారు. వాళ్ళ తిట్టాల్సిన పని లేదు. వాళ్ళకు ఒక మనసులో అలాంటి భావజాలాన్ని ఆ నాయకులు ఎక్కించి పెట్టారు, ఆ నాయకుల పత్రిక ఎక్కించి పెట్టాయి. వాళ్ళ భావజాలం నుండి బయటికి తీసుకురావాలి, వాళ్ళకు రోడ్ల మీద తీసుకురావాలంటే మనం మాట్లాడాలి, మన భావజాలాన్ని ఎక్కించాలి, మన జరుగుతున్న విషయాలను ఎక్కించాలి. నలభై నాలుగు వేల క్యూసెక్కుల్లో పద్నాలుగు వేల క్యూసెక్కులు తీసుకోలేకపోతుంటే ఇరవై వేల క్యూసెక్కులు తీసుకొని మన రెగ్యులేటర్ను కూడా నాశనం చేసి పక్కకు తరిమేస్తున్న చంద్రబాబు జగనన్నను పొగుడుదామా, లేదా దాన్ని కొనసాగిస్తున్న చంద్రబాబును పొగుడుదామా? మనం ఆ నీళ్లను మాకు ఇచ్చేంత వరకు మాకు ఏదైతే ఉందో ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో ఎస్ఆర్బిసి కాలువ విస్తీర్ణం జరగాల్సిందే, గోరుకల్లు వరకు నీళ్లు పోవాల్సిందే, గోరుకల్లు నుండి కూడా ఇరవై రెండు వేల క్యూసెక్కుల సామర్థ్యంతో గండికోటకు పోవాల్సిందే, గండికోట నుండి మైలవరంలో పోవాల్సిందే, పైడిపాలెం పోవాల్సిందే, జిఎన్ఎస్ఎస్ ప్రాజెక్టు కిందంతా పోవాలి. అదేవిధంగా పైడిపాలెము లేదా చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వ్ పోతూ ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి. ఆ నీళ్లు ఇచ్చేంత వరకు మీరు కుందూరు కానీ వేరే ప్రాజెక్టు కానీ చేపట్టడానికి లేదు అనే ప్రకటన మనం స్పష్టంగా చేద్దామన్నా చేయడానికి సిద్ధమేనా? చేయడానికి సిద్ధమేనా? ఏం స్పందన రావట్లేదు. అదేవిధంగా తెలుగు గంగ వెలుగోడు నుండి వెలుగోడు రిజర్వాయర్ నిండిన వెంటనే ప్రతి చుక్క నీళ్లు కూడా బ్రహ్మసాగర్కు పోవాలి, బ్రహ్మసాగర్ లో పంట కాలువకు రావాలి. అప్పుడు మాత్రమే రాయలసీమలో ఏ ప్రాజెక్టులు ఉన్నాయో ఆ ప్రాజెక్టులకు అన్ని నీళ్లు రావాలి. అంద్రీయో ప్రాజెక్టులో ప్రతి ఎకరాకు నీళ్లు రావాలి. ఈ రోజు అన్న ఆ మన హిందూపూర్ నుండి అన్న చెప్తుంటే నాకు కొత్త వార్త, అంటే ఇది కొత్త వార్తగా తెలుసుకోలేదు, మనం అజ్ఞానంలో ఉన్నాం. అన్న ఈ రోజు ఎన్లైటన్ చేశాడు. వాగులు వంకల ద్వారా నలభై చెరువులు నేటివి హంద్రీనీవా కాలువ తోవడం వల్ల ఆ చెరువులో కూడా నీళ్లు రాలేదంటే ఎంత దుర్మార్గం. ఏం చేయాలి? ఆ వాగులు వంకలు హంద్రీనీవా కాలువ నుండి పక్కకు దాటించి ఆ చెరువులోకి నీళ్లు పంపించాలి. ఆ కార్యక్రమం చేయకుండా మనం నట్టి విరిచి చెరువులో కూడా నీళ్లు రాకుండా చేసిన దుర్మార్గం చేసి మా నాయకుడు హంద్రీనీవా చేశాడు, ఒక కొలికి తీసుకొచ్చాడని రాస్తున్న పత్రికా యాజమాన్యాన్ని ఎండగడుతూనే మాకు నీళ్లు ఇవ్వడం లేదు, హంద్రీనీవాలు ఇవ్వడం లేదు, ఇంకోటి ఏమి ఇవ్వడం లేదు అనుకుంటూనే నందికొట్కూరు నియోజకవర్గంలో మీరు ఏదైతే ప్రామిస్ చేశారో మిడుతూరు మండలంలో కానీ ఈ ప్రాంతంలో కానీ నీళ్లు ఇవ్వడం కోసం ఇంటింటికి తిరిగి భుజాన్ని గట్టిగా ఖర్చుకుంటే వాళ్ళ దగ్గర నుండి ఏడుపు వస్తుందన్న. వాళ్ళ దగ్గర నుండి మనం దూరంగా ఉంటే మనల్ని ఎవరు నమ్మడు, వారికి దగ్గరకు పోతే వారి గుండెలోతు విషయాలు మనకు చెప్తారు. ఆ గుండెలోతు విషయాలు చెప్పడం కోసం మైక్ పట్టుకోవడం కాదు, వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ గుండెని తడమాలి, వాళ్ళ హృదయాన్ని తట్టాలి, వాళ్ళ మనసును పలకరించాలి, వాళ్ళ బాధను తెలుసుకోవాలి. తెలుసుకున్న రోజు ఉద్యమానికి వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ దుర్మార్గం చేసింది అందరూ కూడా.
అందరూ కూడా మనం చేసుకుంటూ వస్తున్న సందర్భంలో విజయవాడలో ఒక కార్యక్రమం జరిగింది. విజయవాడలో జరిగిన కార్యక్రమంలో అందరూ చెప్పింది ఏంటంటే రాష్ట్రంలో బర్నింగ్ ఇష్యూస్ విశాఖ ఉక్కు దగ్గర ప్రైవేటైజ్ చేయడం ఒకటి, లేదా కరేడు దగ్గర ఒక ఇష్యూ, లేదా పోలవరం నిర్వాసితులకు ఒకటి, లేదా ఉత్తరాంధ్రలో ఒకటి అన్న సమస్యలు మాట్లాడుతున్న సందర్భంలో ఆ మీటింగ్ లో ఒకే ఒక విషయం చెప్పాం. అయ్యా, శ్రీశైలం ప్రాజెక్టు కింద అరవై వేల ఎకరాలు లేదా డెబ్బై వేల ఎకరాలు మా కర్నూలు మహబూబ్నగర్ జిల్లా వాళ్ళు దానం చేశారు, త్యాగం చేశారు. అరకొర ఫలితాలు తీసుకుని చేత కుటుంబాలంతా ఇళ్లను వాళ్ళ జ్ఞాపకాలను వదిలేసి పక్కకి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈ కాలువ ఎస్ఆర్ఎంసీ కాలువ తీయడానికి కానీ, తెలుగుగంగ కాలువ తీయడానికి కానీ, లేదా అక్కడ నుండి బ్రహ్మసాగర్ కాలువ తీయడానికి కానీ, హంద్రీనీవా కాలువలో కుప్పవరం తీయడానికి కానీ లక్షల ఎకరాలు మా రైతులంతా త్యాగం చేశారు అరకొర నిధులు తీసుకొని. కానీ ఆ కాలువలో త్యాగానికి సరే త్యాగం ఒకటి జరిగింది. మీరు విశాఖ ఉక్కు ఏదైతే పబ్లిక్ సెక్టార్లో జరుగుతూ ఉంటే దానికి ఎట్లయితే దానికి ఒక సార్థకత ఉంటుంది అనుకుంటున్నారో, అదేవిధంగానే మా కాలువలో నీళ్లు పారి మా రైతాంగానికి నీళ్లు నీళ్లు వస్తే మేము ఇచ్చిన త్యాగానికి కూడా ఒక సార్థకత ఉంటుంది. కానీ మా కాలువలో పొలాలు ఇచ్చాం, లక్షల ఎకరాలు ఇచ్చుకున్నాం, నీళ్లు పారడం లేదంటే మేము ఇచ్చిన త్యాగానికి విలువ లేదు. కాబట్టి మేము మా భూసేకరణ జరిగింది, నిస్ నిష్ఫలిత భూసేకరణ అయిపోయింది. దీని ఫలితం రావాలంటే మాకు ప్రతి ఒక్కరికి నీళ్లు రావాల్సిందే అని చెప్పుకుంటూ ఈ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా ఈ రోజు కుందు నదిని వెడల్పు చేస్తూ భూసేకరణ చేపట్టకుండా దాన్ని నాశనం చేస్తున్న పరిస్థితుల్లో ఒక నదిని హిందూపూర్ నుండి గంగిరెడ్డి అన్న వెంకటరామరెడ్డి గారు కూడా కుందు వెడల్పు చూశారు. ఎవడైనా నదిని వెడల్పు చేస్తాడా, పర్యావరణాన్ని నాశనం చేస్తారా, మూడు మూడు మీటర్ల లోతు తవ్వుతారా అని చెప్పి ప్రశ్నించిన నాయకులు ఉన్న సందర్భంలో కూడా వాళ్ళు ఇది చేసుకోవడానికి ఈ రోజు తక్షణ కర్తవ్యం పేపర్లో రాశారు. రాయలసీమ అంతా బాగుంది, నీళ్లు బాగా పారాలంటే చేపట్టవలసిన కార్యక్రమం నిప్పులవాగును ఇదే పత్రికలో రాశారు. ఇదే పత్రికలో స్పష్టంగా రాశారు. తక్షణం చేపట్టవలసిన కార్యక్రమము ఎస్కేప్ కెనాల్ను విస్తరించి సోమశిల కండలేరుకు మరిన్ని నీళ్లు తీసుకువెళ్ళాలి. వినపడుతున్నారా? చూస్తున్నారా? పత్రికలు చూడడం, మనం విషయాలు తెలుసుకోం, మరి ఎట్లా ఉద్యోగం చేస్తాం అంటే ఇక్కడ ముప్పై వేల క్యూసెక్కులు తీసుకోవడానికి ఈ రెగ్యులేటర్ ని, ప్రపంచ బ్యాంకు రుణంతో కట్టిన రెగ్యులేటర్ ని ఎలాంటి జీవో లేకుండా, ఎవరికి తెలియకుండా, మూడొకటి తెలియకుండా అడ్డంగా మూసేసి, పైకెక్కితే కనపడుతుంది రెండు వందల యాభై మీటర్లు మూసేసి లెఫ్ట్ ను అడ్డంగా తొలగేసి అటు ఎస్కేప్ కెనాల్లోకి కలిపేశారంటే రాయలసీమ హక్కులపై దాడి చేస్తూ ఉంటే మనమందరం కూడా ప్రజా సంఘాలని నోరు మూసుకొని కూర్చున్నాం. ఈ అంశాలన్నీ కూడా ప్రజలతో మమేకమైతూ ప్రజలను మేల్కొల్పుతూనే మీ అధినాయకులను కూడా మేల్కొల్పాల్సిన పరిస్థితి ఒకటి ఉంది. మీ అధినాయకులకు ఈ అంశాలు తెలియడం లేదు. ఇది బర్నింగ్ అంశం అని చెప్పి నేను విజయవాడలో మాట్లాడిన సందర్భంలో వాళ్ళు అంగీకరించారు. ఇది మాకు ఈ విషయాలు తెలియవు, కొత్తవి అని అన్నారు. కొత్తవి అంటున్నప్పుడు ఈ ప్రాంతానికి విజయవాడ నుండి బస్సు యాత్ర పెట్టుకుంటూ విశాఖ ఉక్కు ఉత్తరాంధ్ర తిరుగుతూ కరేడు తిరుగుతూ నంద్యాల ప్రాంతానికి కూడా రెండు రోజులు ఈ కుప్పం ఏదైతే కుందు వెడల్పుకు విస్తరణకు వ్యతిరేకంగా రాయలసీమ ప్రాజెక్టుల హక్కులకు నీళ్లు భూసేకరణకు సార్థకత జరిగేలాగా రెండు రోజుల నుండి మూడు రోజులు బస్సు యాత్ర కార్యక్రమం ఇక్కడ చేపట్టబోతున్నారు. వాళ్ళు వాళ్ళకు వంద మంది టీం వస్తారు. వాళ్ళకు వంద మందికి మనం బస ఏర్పాటు చేయాలి, వంద మందికి మనకు కావాల్సిన మీటింగ్లు ఏర్పాటు చేయాలి, పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేయాలి. దానికి కూడా మీరు సంసన్నద్ధ సంసిద్ధులు కావాలని చెప్పి కోరుకుంటూ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ మన అంశాలన్నీ కూడా మా భూసేకరణ నిష్ఫలితమవుతోంది, మా భూసేకరణ ఫలితం సాధించాలంటే మీరు విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ అయిపోతుంటే ఎలా దానికి శాంటిటీ లేదనుకుంటున్నారో, మా ప్రాజెక్టుల త్యాగం చేసిన దానికి నీళ్లు రాకపోతే మాకు శాంటిటీ లేదన్న భావాన్ని స్పష్టంగా వినిపించడానికి ఆంధ్ర ఆంధ్ర ఐక్య ఉద్యమ వేదిక ద్వారా జరిగే కార్యక్రమంలో కూడా మీరు కూడా భాగస్వామ్యం పంచుకోవాలి. పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొంటూ మన సమస్య కూడా ప్రభుత్వం ముందుకు తీసుకుపోయే లక్ష్యంతో చేపడుతూ ఒకే ఒక అంశం, మా ప్రాజెక్టులకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చేంత వరకు, అది హంద్రీనీవా కావచ్చు, తెలుగుగంగ కావచ్చు, గాలేరు నగరి కావచ్చు, ఎస్ఆర్బిసి కావచ్చు, లేదా ఈ మునక ప్రాంతాల్లో ఉన్న నందికొట్కూరు మండలంలో ఉన్న ప్రతి గ్రామానికి నీళ్లు ఇచ్చే ప్రాజెక్టు కావచ్చు, లేదా ఆకలితో కొన్న కర్నూలు పశ్చిమ ప్రాంతంలో కానీ లేదా అనంతపూర్లో కానీ త్రాగునీటిని ప్రతి గ్రామానికి ఇచ్చే ఏర్పాటు చేసే కార్యక్రమాల కోసం చేపట్టేంత వరకు మీరు కుందు వెడల్పు అనేది పర్యావరణానికి వ్యతిరేకమైనది, ఆ కార్యక్రమాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనే విధంగా నినాదాన్ని తీసుకుపోయే ఉద్యమానికి మీరంతా సహకారం అందించాలని చెప్పి వారు వచ్చే రెండు మూడు రోజుల కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ అంతా దృష్టి ఆంధ్రప్రదేశ్ నాయకులతో వస్తున్న సందర్భంలో మనం అంతా దానికి బాసరగా నిలబడి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సంసిద్ధత కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు నిజ దర్శన యాత్రలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి కింది నుండి తెలుగుగంగ ఎస్ఆర్బీసీ రెగ్యులేటర్ పది నిమిషాల్లో చూసుకొని మీరంతా డిస్పర్స్ కావచ్చు అని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఇంత ఓపికతో ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై రాయలసీమ, జై రాయలసీమ.